హరి ఓం. శ్రీ మాతా పితృ గురుదేవేభ్యో నమః. మనం ఈరోజు గణపతిని ఏ మంత్రంతో ఏ రోజు ఏ విధంగా ఆరాధించడం ద్వారా మన జీవితంలో ఎదురయ్యే అనేక రకాల ఆటంకాలు, కష్టాలు, అంటే సంతాన సమస్య కావచ్చు, వివాహ సమస్య కావచ్చు, విద్యా సమస్య కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, అనేక రకాలుగా మన జీవితంలో ఎదురయ్యే అనేక రకాల ఆటంకాలు, కష్టాలు, ఇవన్నిటినీ మనం దూరం చేసుకోవచ్చు. సాక్షాత్తు సృష్టికర్త అయిన ఆ బ్రహ్మదేవుడే తన సృష్టి నిర్మాణంలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించుకోవడానికి గణపతిని ఆరాధించవలసి వచ్చింది. అలా ఆ గణపతి యొక్క అనుగ్రహం పొందిన రోజు ఈ సంకష్టహర చతుర్థి. అంటే ప్రతి మాసంలోనూ పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి అంటాము. మాఘమాసంలోని మాఘ పౌర్ణమి వెళ్ళిన తర్వాత మాఘ బహుళ చతుర్థి రోజు ఈ సంకటహర గణపతి అవతరించాడు. ఆ రోజు నుంచి కూడా మనం ప్రతి మాసంలోనూ ఈ సంకటహర చతుర్థిని జరుపుకుంటూ ఉంటాము. అంటే బహుళ పక్షంలో వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి అంటాం అనమాట. అంటే సంకటములు తొలగించే గణపతిని ఆరాధించవలసిన చతుర్థి అని అర్థం అనమాట. ఈరోజు గణపతిని మనం ఆరాధించవలసిన మంత్రం ఒకసారి వివరంగా తెలుసుకుందాం. యథాశక్తి దీన్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు మనసులో స్మరించేవాడికి ఎటువంటి మహిళ ఆటంకాలు ఉండవు కాబట్టి నిరంతరము స్మరించవచ్చు, మననం చేసుకోవచ్చు. అటువంటి మంత్రాన్ని ఒకసారి తెలుసుకుందాం. ఆధార చక్రాబ్జ కృతాదివాసం సహస్ర చక్రస్థిత ధీప్రకాశం ఆద్య ప్రపూజ్యం ప్రణతార్తినాశం నమామి సంకష్టహరం గణేశం. ఈ మంత్రం యొక్క అర్థాన్ని వివరంగా తెలుసుకొని స్మరించుకోవడం వల్ల మరింత మంచి ఫలితాలు వస్తాయి. వివరం తెలుసుకుందాం. ఆధార చక్రాబ్జ కృతాదివాసం. ఆధార చక్రము అంటే షట్చక్రాలలో మూలమైనటువంటి మూలాధార చక్రమునందు కృతాదివాసం ఎప్పుడునూ అధివసించువాడు, మూలాధార చక్రమందు నివసించేవాడు ఆ గణపతి అన్నమాట. సహస్రార చక్రాబ్జ సహస్ర చక్రస్థిత ధీప్రకాశం అంటే సహస్రార చక్రముందు జ్ఞానాన్ని ప్రకాశింపజేయవాడు. మూలాధార చక్రములో కొలువుండి తన జ్ఞానాన్ని, తన వెలుగును, తన ప్రకాశాన్ని, శక్తిని సహస్రార చక్రం వరకు పయనింపజేసి సహస్రార చక్రమందు ఉన్న జ్ఞానాన్ని ప్రకాశింపజేయవాడునైనా ఈ గణపతిని ఆద్య ప్రపూజ్యం ప్రణతార్తినాశం. మొట్టమొదటగా పూజింపదగిన వాడు అంటే ఆద్య పూజ్యుడు, మొట్టమొదట పూజింపదగిన వాడు, తనను నమస్కరించిన వారిని యొక్క బాధలను పోగొట్టేవాడు అన్నమాట. ఆద్య ప్రపూజ్యం ప్రణతార్తినాశం అంటే మొట్టమొదటిగా పూజింపదగిన వాడు, తనను నమస్కరించిన వారి యొక్క బాధలను ఆటంకాలను పోగొట్టబడిన వాడు అగు నమామి సంకష్టహరం గణేశం.
ఆ సంకష్టహర గణపతికి నమస్కరిస్తున్నాను అని అర్థం అన్నమాట. ఈ విధంగా ఈరోజు ఆ సంకటహర గణపతిని ఆరాధించడం ద్వారా, ఈ మంత్రాన్ని యథాశక్తి జపించడం ద్వారా, గరికతో దుర్వాయుగ్మ పూజ నిర్వహించడం ద్వారా యథాశక్తి గణపతిని పంచోపచారాలు లేదా షోడశోపచారాలు మన శక్తి కొలది గణపతిని ఆరాధించడం ద్వారా, మనసులో స్మరించుకోవడం ద్వారా విశిష్టమైన శుభ ఫలితాలు పొందుతాము. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజు గణపతిని ఈ విధంగా ఆరాధించి మంచి శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ మీ R Venugopal. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.